నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి Supreme Court షాక్ ఇవ్వబోతా ఉందా? మరి జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాన్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. అందరికీ అనుమానం కలగచ్చు, అరే చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి అరెస్టు, జగన్మోహన్ రెడ్డికి షాకులు, జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి రంగం సిద్ధం, ఇలాంటి వార్తలు అన్నీ వస్తూ ఉన్నాయి. కానీ ఎక్కడా చర్యలు అనేటువంటివి మాత్రం తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఇంకా చాలామందికి ఇంకా కొన్ని అభిప్రాయాలు కూడా ఉన్నాయి, అసలు జగన్మోహన్ రెడ్డిని టచ్ చేసేటువంటి పరిస్థితులు ఉండవు, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అరెస్టు కాడు అని చెప్పి చాలామంది చాలా అభిప్రాయాల్ని, అంటే తమ తమ అభిప్రాయాల్ని నా గత వీడియోల్లో అనేక సందర్భాల్లో కామెంట్ల రూపంలో కూడా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఏదైతే నేను చెప్పబోయేటువంటి అంశం ఉందో ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగుస్తూ ఉంది. ఆయన్ని కూడా త్వరలోనే పోలీసులు అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. మరి ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డికి అక్కడ ప్రతికూల పరిస్థితులే ఎదురు కాబోతా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఏ అంశంలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి సుప్రీంకోర్టులో కూడా చొక్కెదురు కాబోతా ఉంది అంటే అందరికీ తెలిసిందే. ప్రస్తుత ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్, మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణంరాజు గారి కేసు, ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేశారు అంటూ ఆయన ఈ ఏడాది జులైలో మరి ఏదైతే గనక గుంటూరు జిల్లా నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు నమోదు చేశారో దానికి సంబంధించినటువంటి అంశాలు, తాజా పరిణామాలంటే ఆ కేసులో విచారణాధికారిగా వ్యవహరించినటువంటి విజయ్ పాల్ ఆయన అరెస్టు తోటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా ఉచ్చు బిగుస్తూ ఉంది. ఒక్క జగన్మోహన్ రెడ్డికే కాదు, మరి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసినట్లుగా పనిచేసినటువంటి కొంతమంది ఐపీఎస్ అధికారులు, అలాగే కొంతమంది ప్రముఖ డాక్టర్లకి కూడా పూర్తిగా వాళ్ళ మెడలకి ఉచ్చు బిగబోతా ఉంది. మరి ఏ విధంగా ఉచ్చు బిగపడతా ఉంది అనేటువంటిది కూడా చూస్తే అందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తారీఖున రఘురామకృష్ణంరాజు గారిని ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అప్పటి ఏపీ సిఐడి పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. అది కూడా ఆయన పుట్టినరోజు నాడే ఆయన్ని హైదరాబాద్ వచ్చి తెలంగాణలోని తన నివాసం నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అరెస్ట్ చేసి తీసుకెళ్లిన తర్వాత ఏ రకంగా ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేశారు అనేటువంటిది కూడా ఆయన తన రచ్చబండ కార్యక్రమాల్లో అనేక సందర్భాల్లో తెలియజేసినటువంటి పరిస్థితి. అయితే ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడా దానిపైన పెద్ద కేసులు కూడా ఏమీ నమోదు చేయలేదు. ఒకవేళ కేసు నమోదు చేసినా విచారణ అనేటువంటిది ఎక్కడా ముందుకు సాగినటువంటి పరిస్థితులు లేవు. మరి అప్పటి నుంచి కూడా ఈ కేసులపైన రఘురామకృష్ణంరాజు గారు తన ఒంటరి పోరాటాన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన మరి తన పైన జరిగినటువంటి ఈ ఆకృత్యానికి ఎలాగైనా కూడా చర్యలు తీసుకోవాలి, తనకి న్యాయం చేయాలి అంటూ కూడా పోలీసులను ఆశ్రయించి పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేయటం, మరి దానిపైన విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అనేక సందర్భాల్లో పోలీసులకు కూడా కొంత చీకాకు పుట్టినటువంటి పరిస్థితి. కారణం ఏమిటంటే విచారణకు హాజరవ్వాలి అని చెప్పి నోటీసులు ఇస్తే కొంతమంది విచారణలకే హాజరు కాని పరిస్థితులు. ఇక విచారణకు హాజరైనా కూడా అక్కడ ఎక్కడా కూడా విజయ్ పాల్ లాంటి అధికారిని చూస్తే, ఎందుకంటే ఆయన ఏ ఫోర్గా ఉన్నారు ఈ కేసులో, అసలు ప్రధానంగా చూస్తే ఈ కేసులో ఏ వన్గా ఆనాటి C I D chief P V Sunil Kumar, A టూగా ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి ఆనాటి ముఖ్యమంత్రి, ఏ ఫోర్గా విచారణాధికారిగా ఉన్నటువంటి ఆనాటి సిఐడి అడిషనల్ ఎస్పీగా పనిచేసినటువంటి విజయపాల్, వాళ్ళతో పాటుగా ఏ ఫైవ్గా ఆనాటి గుంటూరు జీజీహెచ్ అంటే గుంటూరు జనరల్ హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ప్రభావతి గారిని, అలాగే కొంతమంది న్యాయవాదుల్ని వీళ్ళందరినీ కూడా చేర్చారు. అయితే ఈ కేసులో విచారణాధికారిగా ఉన్నటువంటి అధికారి విజయపాల్ని పోలీసులు ఇప్పటికే మూడు సార్లు విచారణ కూడా చేసినటువంటి పరిస్థితి. మరి మొదటి రెండు దఫాలు ఆయన విచారణ చేసినటువంటి క్రమంలో ఎక్కడా విచారణకు ఆయన సహకరించలేదు. ఏ ప్రశ్నలు అడిగినా కూడా ఆయన ఎక్కడా సమాధానం చెప్పకుండా వాటన్నిటినీ కూడా దాటవేస్తూ మొత్తం విచారణ అనేటువంటిది నత్తనడక నడిచే విధంగా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ వింత పోకళ్లతోటి వింత సమాధానాలతోటి పోలీసులకు కూడా చికాకు పెట్టించినటువంటి పరిస్థితి. అయితే తాజాగా మరి ఒంగోలు ఎస్పీగా ఉన్నటువంటి దామోదర్ గారి ఆధ్వర్యంలో మరొకసారి విజయపాల్ గారిని విచారణకు పిలవటం, మరి ఆ రోజు ఉదయం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా విజయపాల్ గారి ఏదైతే విచారణ కొనసాగటం, విచారణ అనంతరం ఆయన్ని అరెస్టు కూడా చేశారు. ఇంకా అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ కూడా ఇప్పుడు ఏదైతే గనక పూర్తిగా బయటకు వచ్చిందో అందులోని అంశాల్ని ఒక్కసారి బేరీజ్ చేస్తే మాత్రం పూర్తిగా రఘురామకృష్ణంరాజు గారి కేసు వ్యవహారంలో ఎవరెవరి పేర్లైతే గనక ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారో A one, A two, A three నుంచి మొదలుకొని ఏ ఫైవ్, ఏ సిక్స్ ఎవరెవరైతే ఉన్నారో ఆ రోజున ఆయన పైన జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ వ్యవహారం దాంట్లో అందరికీ కూడా శిక్షలు పడబోతా ఉన్నాయి. అది కూడా ఎంతో దూరంలో లేదు అనేటువంటిది మాత్రం చాలా స్పష్టమవుతా ఉంది. మరి ఆ రిమాండ్ రిపోర్ట్లోని అంశాలు కూడా చూసుకుంటే ప్రధానంగా ఏదైతే రఘురామకృష్ణంరాజు గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేసి మంగళగిరిలో ఉన్నటువంటి సిఐడి కార్యాలయానికి తీసుకెళ్లారో, మరి ఆ సిఐడి కార్యాలయానికి తీసుకెళ్లినటువంటి క్రమంలో ఆయన్ని పైన ఒక గదిలోకి తీసుకెళ్లారు. మరి ఆ గది దగ్గర ఉన్నటువంటి ఒక సిఐతో పాటుగా మరి కొంతమంది కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడికి అరెస్ట్ చేసి తీసుకెళ్ళినటువంటి ఈ అధికారులు మరి వాళ్ళందరినీ కిందకి పంపించేయటం, ఆయన్ని ఆ గదిలో పెట్టి అక్కడ సీసీ కెమెరాలు కూడా లేకుండగా ఆయన ఏదైతే ఆ గదిలో విచారణ కోసం అని చెప్పేసి తీసుకెళ్లారో ఆ విచారణలో ఆయన్ని చిత్రహింసలు పెట్టడం, ప్రధానంగా ఏదైతే విచారణాధికారిగా ఉన్నటువంటి విజయపాల్ ఈయన ఆధ్వర్యంలోనే రఘురామకృష్ణంరాజు గారి పైన అత్యంత కిరాతకంగా ఈ కస్టోడియల్ టార్చర్ కూడా జరిగింది. మరి ఏ రకంగా జరిగింది అంటే రఘురామకృష్ణంరాజు గారే చెప్పారు, తను నా గదిలోకి తీసుకెళ్లారు, తను నా గదిలోకి తీసుకెళ్లి అక్కడ ఒక మంచం లాంటిది ఉంటే ఆ మంచం మీద పడుకోబెట్టి ఆయన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ కూడా బలవంతంగా లాక్కుని ఆయన ఛాతీ పైన మోకాళ్లతోటి ఒక వ్యక్తి కూర్చుని ఆయన్ని చిత్రహింసలు పెట్టడం, ఆయన్ని కొట్టడం. మరి అదే సమయంలో ఆయన ఫోన్కి సంబంధించినటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో, ఆ ఫోన్ లాక్ ఏదైతే ఉంటుందో ఆ లాక్ కూడా చెప్పమని చెప్పి విపరీతంగా ఆయన్ని కొట్టడం. అయితే ఇక ఆ దెబ్బలు తాళలేక ఆఖరికి రఘురామకృష్ణరాజు గారు ఆ ఫోన్ లాక్ కూడా చెప్పేశారు. మరి పిన్ ఏదైతే ఉంటుందో ఆ ఫోన్ లాక్ పిన్ కూడా చెప్పేశారు. అయితే ఎందుకు రఘురామకృష్ణరాజు గారి ఛాతీ పైన కూర్చుని అంత ఇదిగా టార్చర్ చేశారు, ఆయన ఛాతీ పైన కూర్చుని మరి అని ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి చెప్పాల్సి వస్తుంది అంటే, రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయడానికి కేవలం కొద్ది రోజుల ముందో, ఒకటి రెండు నెలల ముందో ఆయనకి బైపాస్ సర్జరీ జరిగింది. అంటే ఆయనకు లోపల స్టంట్ వేశారు. మరి స్టంట్ వేసినటువంటి క్రమంలో అక్కడ మరి ఆనాటి విచారణాధికారిగా ఉన్నటువంటి విజయపాల్ కావచ్చు, మరి ఆయన వెనకాతలు ఉన్నటువంటి పెద్దలు వీళ్ళంతా కలిపి పన్నినటువంటి కుట్ర, ఇదొక పన్నాగం అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు మొద మొదటి నుంచి కూడా ఆరోపిస్తా ఉన్నారు. ఏమిటి అంటే తనకి స్టంట్ వేశారు, బైపాస్ సర్జరీ జరిగింది కాబట్టి ఛాతీ మీద కూర్చుని దాని మీద ప్రెషర్ తెచ్చినట్లయితే ఆ స్టంట్ ఫెయిల్ అయ్యి ఆయన హార్ట్ అటాక్తో చనిపోయారు అని చెప్పి చూపించవచ్చు. అంటే ఆ స్టంట్ గనక ఊడిపోతే ఆయన గనక ఏదైనా అయ్యి ఆయన చనిపోతే, అరే ఈయన హార్ట్ అటాక్తో చనిపోయారు అని చెప్పి కోర్టులో ఒక నివేదిక ఇస్తే సరిపోతుంది, మనం చేతులు దులిపేసుకోవచ్చు అని చెప్పేసి ఆనాడు తన పైన జరిగినటువంటి హత్యా కుట్ర ఇది అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఆరోపించారు. మరి అందులో సూత్రధారిగాను పాత్రధారిగా ఈయనే ఎవరైతే విజయపాల్ ఉన్నాడో ఆయనే అక్కడ ఉండి తన పైన ఈ దాడులు కూడా చేశారు అనేటువంటిది మొదటి నుంచి రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నటువంటి అంశం. అయితే ఆయన్ని ఆ విధంగా ఛాతీ పైన కూర్చుని చిత్రహింసలు పెట్టి మరి ఆయన్ని కొట్టి కొట్టి ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవటం, ఆ వచ్చినటువంటి అధికారులు కూడా ముసుగులు కట్టుకుని రావటం, ఇదంతా రఘురామకృష్ణరాజు గారు మొదటి నుంచి చెప్తున్నప్పటికీ ఎక్కడా దీనికి సంబంధించి ఒప్పుకున్నటువంటి సందర్భాలు లేదా దీనిపై సంబంధించినటువంటి ఆధారాలు అనేటువంటిది లభించలేదు. కానీ ఇప్పుడు ఏదైతే గనక రఘురామకృష్ణరాజు కూటమి ప్రభుత్వంలో ఈ ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు తమ విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఆనాడు ఏదైతే రఘురామకృష్ణరాజు గారిని పైన సిఐడి కార్యాలయంలో ఆ గదిలోకి తీసుకెళ్లేటప్పుడు అక్కడి నుంచి కిందకు వచ్చేసినటువంటి ఆ సిఐ కావచ్చు, మిగతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు విచారణ చేశారు. విచారణ చేసినటువంటి క్రమంలో ఆ అధికారులు కూడా చెప్పారు, ఎస్ ఆ రోజున రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చినటువంటి మాట నిజం, వాస్తవం అది. ఆయన్ని పైకి తీసుకెళ్ళాక ఆ గదిలో నుంచి పెద్ద ఎత్తున అరుపులు ఏడుపులు అన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి అక్కడ ఏదైతే ఈ రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నట్లుగా అక్కడి నుంచి అధికారులు మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఇదే సిఐతో పాటుగా మిగతా సిబ్బంది అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ గదిలో ఉన్నటువంటి మంచం కూడా విరిగిపోయింది. అంటే మంచం కూడా విరిగిపోయేలాగా రఘురామకృష్ణరాజు గారి పైన అత్యంత కిరాతకంగా అత్యంత దారుణంగా దాడి కూడా చేశారు. ఈ విషయాన్ని రఘురామకృష్ణరాజు గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు మరి పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఆ రోజున అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వాళ్ళు కూడా అవును ఈ పరిస్థితుల్ని మేము అక్కడ చూసాము అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం. మరి చెప్పడం అంటే ఇది కేవలం పోలీసులకు చెప్పడం కాదు. పోలీసులకు చెప్తే పోలీసులదేముంది, వాళ్ళు తారుమారు చేసి చెప్తున్నారనో లేదా ఇంకో రకంగా చెప్తున్నారో మార్చి చెప్తున్నారని చెప్పి చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ అధికారులు ఎవరైతే ఆ రోజున అక్కడ పైనుంచి కిందకొచ్చి మళ్ళీ పైన రఘురామకృష్ణరాజు గారి పైన దాడి జరిగిన తర్వాత వీళ్ళు పైకి వెళ్ళినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఈ రోజున పోలీసులు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి వాళ్ళ చేత వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేయించినటువంటి పరిస్థితి. మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలాన్ని రికార్డ్ చేయడం అంటే ఇది ఎక్కడా కూడా మళ్ళీ తీసి పారేసేటువంటి అంశం ఉండదు. పోలీసులు చెప్పేటువంటి సాక్ష్యం అంటే చెల్లుబాటు కాదు, కానీ మ్యాజిస్ట్రేట్ ముందు ఇచ్చినటువంటి వాంగ్మూలం అనేటువంటిది చాలా విలువతో కూడుకున్నటువంటిది ఉంటుంది. కాబట్టి ఇదొక అంశం అయితే, ఆ తర్వాత రఘురామకృష్ణరాజు గారు మ్యాజిస్ట్రేట్ ముందర ఆయన్ని హాజరుపరిచినప్పుడు, ఇదిగో నా మీద అత్యంత కిరాతకంగా దాడి చేశారు, నా కాళ్ళకి గాయాలైనాయని చెప్తే ఆనాడు మ్యాజిస్ట్రేట్ మరి గుంటూరు జనరల్ హాస్పిటల్తో పాటుగా రమేష్ హాస్పిటల్స్లో కూడా రెండు చోట్ల కూడా ఈయనకు పరీక్షలు జరిపించండి, మరి ఆ పరీక్షలకు సంబంధించినటువంటి నివేదికలు కూడా మాకు అందజేయండి అని చెప్పి మ్యాజిస్ట్రేట్ చెప్తే, మరి ఆనాడు సిఐడి అధికారులు కేవలం గుంటూరు జనరల్ హాస్పిటల్కి మాత్రమే తీసుకెళ్ళి రమేష్ హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు. ఆ గుంటూరు జనరల్ హాస్పిటల్లో కూడా రఘురామకృష్ణరాజు గారిని ఎవరైతే వైద్య పరీక్షలు నిర్వహించారో ఆ అధికారి, అక్కడ ఉన్నటువంటి ఆ డాక్టరు, ఎస్ ఈయనకి గాయాలు ఉన్నాయి, ఇది వాస్తవం అని చెప్పేసి అని ఆయన ఒక రిపోర్ట్ని తయారు చేస్తే, కానీ అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్, ఆనాటి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి గారు మాత్రం ఆయనకి ఏ రకమైనటువంటి గాయాలు లేవు అనేటువంటి ఒక రిపోర్ట్ని తయారు చేయటం, దాని మీద ఈ అది ఈ డాక్టర్ ఎవరైతే రఘురామకృష్ణరాజు గారికి వైద్య పరీక్షలు చేశారో ఆయన చేత బలవంతంగా సంతకం చేయించటం. మరి ఇందులో ప్రభావతి గారికి ఏమిటి లాభం అంటే, ప్రభావతి గారు వాళ్ళ భర్త, ప్రభావతి గారి భర్త ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి, చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఈవిడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత దగ్గరగా ఉన్నటువంటి అధికారిని. మరి కాబట్టే ఆనాడు రఘురామకృష్ణరాజు గారి పైన గాయాలు ఉన్నాయి అని చెప్పి అదే గుంటూరు జనరల్ హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ నివేదిక ఇస్తే కూడా దాన్ని తోసి పక్కన పెట్టి ఆయనకి ఏ రకమైనటువంటి గాయాలు లేవు అని చెప్పేసి అని ఒక రిపోర్ట్ని ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు Supreme Court ను ఆశ్రయించడం, Supreme Court మరి ఆయన్ని మిలిటరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించి ఆ నివేదికని సీల్డ్ కవర్లో ఇవ్వండి అని చెప్పేసి అని చెప్పడం, ఈ అంశాలన్నీ కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ అంశాలు కూడా ఏదైతే గుంటూరు జనరల్ హాస్పిటల్లో జరిగినటువంటి ఉదంతం, ఆ రిపోర్ట్ని ఏ విధంగా తారుమారు చేశారు, ఏ రకంగా దాన్ని మార్చేశారు అనేటువంటి అంశం కూడా ఆ రోజున రఘురామకృష్ణరాజు గారిని ఎవరైతే వైద్య పరీక్షలు చేశారో ఆ డాక్టర్ని కూడా పోలీసులు విచారణ చేయడం, ఆయనకు సంబంధించినటువంటి వాంగ్మూలాన్ని కూడా రికార్డు చేసినటువంటి క్రమంలో ఎస్ రఘురామకృష్ణరాజు గారి పైన ఒక కస్టోడియల్ టార్చర్ అనేటువంటిది అయితే జరిగింది. మరి ఇది నిజంగా కస్టోడియల్ టార్చర్ వర్కేనా అంటే రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నటువంటి అంశం బట్టి అయితే కాదు, ఆయన్ని హత్య చేసేటువంటి కుట్ర జరిగింది. ఆయన ఆ రోజున మరి దేవుడు ఉండబట్టి, ఆయన పైన దేవుడు దీవెనలు ఉండబట్టి ఆయన ఈ రోజున ప్రాణాలతో ఉన్నారు. కానీ నిజంగా ఆ రోజున పన్నినటువంటి పన్నాగానికి, ఆ కుట్రకైతే మాత్రం రఘురామకృష్ణంరాజు గారికి ఏమై ఉండేది అనేటువంటి అనుమానాలు కూడా ఆయన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏ ఫోర్గా, ఏ వన్ ఏ టూ కూడా కాదు, ఏ ఫోర్గా ఉన్నటువంటి విజయపాల్ని మరి ఈ ఆధారాలన్నీ సేకరించిన తర్వాత పోలీసులు ఆయన్ని విచారణకు పిలవటం, ఆయన్ని అరెస్టు చేయటం, మరి ఇదే వ్యవహారంలో తనని అరెస్టు చేయకుండా తన పైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా Supreme Court ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసని ఆయన Supreme Court ని కూడా ఆశ్రయించినటువంటి క్రమంలో మరి పోలీసులు ఈ ఆధారాలన్నీ కూడా Supreme Court ముందర పెట్టినటువంటి నేపథ్యంలో గౌరవ న్యాయస్థానం కూడా విజయపాల్ గారి బెయిల్, ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని కొట్టివేసింది. మరి ఆ క్రమంలోనే పోలీసులు ఆయన్ని అరెస్టు కూడా చేసినటువంటి పరిణామం. మరి ఈ వ్యవహారంలో ఏ ఫోర్గా ఉన్నటువంటి విచారణాధికారి ఎవరైతే విజయపాల్ ఉన్నారో ఆయనకే Supreme Court లో చుక్కెదురైంది అంటే మరి ఏ వన్గా మరి ఈ కుట్ర మొత్తానికి కూడా ప్రధాన సూత్రధారిగా వచ్చేటువంటి వ్యక్తిగా ఆనాటి C I D chief P V Sunil Kumar గారు, మరి ఆయన ఇప్పటికే అనేక సందర్భాల్లో అనేక సార్లు మాట్లాడినటువంటి పరిస్థితి ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మరి ఆయన పోస్టులు కూడా పెట్టారు. ప్రస్తుతం వీళ్ళందరినీ కూడా పోలీసులు విచారించేందుకు ఎవరెవరిని, ఏ వన్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ని, ఏ టూగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, ఏ త్రీగా ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా పోలీసులు విచారణకి పిలవబోతా ఉన్నారు. ఎందుకంటే ఏ వన్గా పివి సునీల్ కుమార్ ఉన్నారు, మరి విజయపాల్ గారిని అరెస్ట్ చేశారు, ఆయన విచారణ కొనసాగుతా ఉంది. ఇంకా ఆయన విచారణలో మరి ఆయన వెనకాతలు ఎవరు ఆయనకు ఆదేశాలు ఇచ్చింది, ఎవరి ఆదేశాల ప్రకారం ఆయన రఘురామకృష్ణంరాజు గారిని అరెస్ట్ చేశారు, రఘురామకృష్ణంరాజు గారిని కూడా అరెస్ట్ చేయడం ఏ విధంగా చేశారు అందరికీ తెలియాలంటే కాదంబరి జత్వాని అని ముంబై నటి ఉంది, ఆమెని అరెస్ట్ చేసిందేమో ఒక తారీఖున, కానీ పోలీసులు బయలుదేరింది ఆవిడ పైన కేసు నమోదు చేసింది, కానీ ఆ కేసు నమోదు చేయడానికంటే ముందే వీళ్ళు ఇక్కడి నుంచి ముంబైకి వెళ్ళిపోవడం, అంటే ఉదయం పది గంటల సమయంలో ఆవిడ పైన కేసు నమోదైతే ఆరింటికే పోలీసులు ఇక్కడి నుంచి ముంబై బయలుదేరి వెళ్ళిపోయారు. అంటే కేసు కూడా నమోదు చేయకముందే పోలీసులు వెళ్ళడం. అదే ఉదంతం రఘురామకృష్ణంరాజు గారి కేసులో కూడా అదే జరిగింది. రఘురామకృష్ణంరాజు గారి పైన మధ్యాహ్నం ఒంటి గంటకో పన్నెండు గంటల సమయంలో కేసు నమోదైతే వాళ్ళ పొద్దున్నే పోలీసులు అక్కడికి వెళ్ళిపోవటం, హైదరాబాద్కి బయలుదేరిపోవటం. అసలు రఘురామకృష్ణంరాజు గారి పైన పెట్టినటువంటి కేసు కూడా ఏమిటి, ఆయన కొన్ని కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడితే పెట్టే విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఇది ఒక దేశద్రోహం కేసు అని చెప్పేసి ఒక అధికారితోటి ఒక నివేదిక కూడా తయారు చేయించారు. ఆ నివేదిక పైన సంతకం ఏమో పద్నాలుగో తారీఖు సంతకం ఉంటుంది, కానీ ఆ లేఖ మాత్రం పదమూడో తారీఖు తేదీతోటే ఉంటుంది. ఈ రకంగా మొత్తం అంతా కూడా మ్యానిపులేట్ చేసి ఒక కుట్ర కోణంలోనే రఘురామకృష్ణంరాజు గారి పైన కేసు పెట్టడం, ఆ కేసు పన్నెండింటికి పెడితే పొద్దున్నే పోలీసులు బయలుదేరి వెళ్ళిపోవటం, అదే రోజు సాయంకాలానికి ఆయన అరెస్ట్ చేసి తేవటం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఈ రోజున ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి క్రమంలో మరి దీని వెనకాతల కుట్ర కోణం ఏమిటి, ఎవరెవరి ఆదేశాలు ఎవరి ఆదేశాల మేరకు ఈ కుట్రంతా జరిగింది అనేటువంటిది ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు ప్రతి ఒక్కళ్ళని కూడా ఇప్పుడు పోలీసులు విచారణ చేయటం, మరి వాళ్ళ వాంగ్మూలాల ఆధారంగా వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకునేటువంటి పరిస్థితులు ఉండబోతా ఉన్నాయి. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డి కూడా తప్పించుకోలేడు. ఎందుకు అంటే ఎవరు చేసినా అటు ఆనాటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్, మరి ఆయనకి రఘురామకృష్ణరాజు గారికి ఏమీ వ్యక్తిగత వైరాలు ఏమీ లేవే. పోనీ పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయనకి రఘురామకృష్ణరాజు గారికి కూడా ఏమీ లేవే. అసలు రఘురామకృష్ణరాజు గారి పైన కేసు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే ఆయన జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నాడు, రచ్చబండ కార్యక్రమం పెట్టి జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని అనునిత్యం విమర్శిస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని విమర్శించినా ఆయన్ని తప్పుపట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి ఓర్చుకోలేడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారమే ఈ అధికారులంతా కూడా రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్ చేశారు. ఇది కేవలం కస్టోడియల్ టార్చర్ కాదు, ఆయన్ని హత్య చేసేటువంటి కుట్ర. మరి ఈ కుట్రలో ఏ ఫోర్గా ఉన్నటువంటి అధికారినే అరెస్ట్ చేస్తే ఆయనకే Supreme Court లో బెయిల్ లభించకపోతే మరి ఏ వన్, ఏ టూ, ఏ త్రీలకి లభించేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. మరి ఈ పరిణామాలతోటి జగన్మోహన్ రెడ్డి కూడా అతి త్వరలోనే అరెస్ట్ కాబోతా ఉన్నాడు. అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.